మూడున్నర మూడున్నర లక్షలకు ఆడ కవల పిల్లల విక్రయం. ఖమ్మం జిల్లాలో పదకొండు రోజుల వయసున్న ఆడ కవలల అదృశ్యం ఘటనలో ఓ నర్సు సహకారంతో తల్లిదండ్రులే పిల్లలను విక్రయించినట్టు తెలిసింది. దత్త దత్తత ఇచ్చినట్లుగా తండ్రి చెప్పిన మాటలు అవాస్తవమని అధికారులు నిర్ధారించినట్లు అధికారులు నిర్ధారించినట్టు తెలుస్తుంది. I ICDS అధికారులు సోమవారం నాటికి పసికందుల స్వాధీనం చేసుకునే దిశ దిశగా ప్రయత్నాలు సాగిస్తున్నారు. ఈ నెల పన్నెండున
ఫ్యాన్ ఉంటుంది.
సారీ ఖమ్మం జిల్లా చింతకాని మండలంలోని ఓ గ్రామానికి చెందిన మహిళ గత నెల ముప్పై ఒకటిన ఖమ్మంలో ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో ఆడ కవలలకు జన్మనిచ్చారు. శుక్రవారం పిల్లల ఆరోగ్య పరిస్థితి తెలుసుకునేందుకు ఆశా, అంగన్వాడీ సిబ్బంది ఆమె ఇంటికి వెళ్లిన క్రమంలో ఇద్దరు పిల్లలు కనిపించడం లేదు కనిపించలేదు. తల్లిదండ్రులను ప్రశ్నించగా పొంతన లేని సమాధానాలు చెప్పారు. దీంతో నిఘా వర్గాలు ఐసిడిఎస్ అధిక ఐసిడిఎస్ అధికారులు శనివారం ఈ ఈ వ్యవహారంపై దర్యాప్తు చేశారు. తల్లిదండ్రులు ఓ నర్సు సహకారంతో ఖమ్మం నగర పరిధిలోని రెండు వేర్వేరు కుటుంబాలకు పిల్లలను పిల్లలను అమ్మినట్టు పిల్లలను విక్రయించారనేసి గుర్తించినట్టు సమాచారం. ఈ వ్యవహారంలో మూడున్నర లక్షల రూపాయల మూడు లక్ష మూడున్నర లక్షల రూపాయల చేతులు మారినట్టు తెలుస్తుంది. రెండున్నర లక్షలు సదరు నర్సే తీసుకొని లక్ష రూపాయలు ఆ ఆడపిల్లల తల్లిదండ్రులకు లక్ష రూపాయలు అప్పచెప్పిందనేసి నిఘా వర్గాల దర్యాప్తు తేలినట్టు తెలుస్తుంది. ఎవరి సహకారం లేకుండా ఒక నర్సే ఈ తంతు నడిపించారా లేక దీని వెనుక ఏదైనా చిన్నపిల్లల రాకెట్ నడుపుతున్నారా అనే కోణంలో దర్యాప్తు కొనసాగిస్తున్నారు. సదరు నర్సు శిశువులను సోమవారం ఐసిడిఎస్ అధికారులకు తీసుకొస్తానని చెప్పినట్టు సమాచారం. ఈ నేపథ్యంలో ప్రత్యేక ప్రత్యక్షంగా విచారిస్తే పూర్తి స్థాయి వివరాలకి వివరాలు వెల్లడవుతాయనేసి ఐసిడిఎస్ అధికారులు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ మూడున్నర లక్షలకు ఆడపిల్లల్ని అమ్మడం దౌర్భాగ్యం. అంతేకాకుండా సదరు నర్సు కూడా రెండున్నర లక్షలు కమిషన్ తీసుకోవడం ఇంకా దుర్మార్గం. దీనిపై పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలనేసి కోరుతున్నాము.